బృందా, లేచి ఫ్రెష్ అవ్వే, ఫ్లైట్ టైం అవుతుంది.
ఏంటమ్మా ఉండే ఒక్కరోజు కూడా ప్రశాంతంగా పడుకొని, అయినా ఫ్లైట్ టైం ఈవినింగ్ కదా.
ఆహా, ఎయిర్పోర్ట్ ఏమైనా మన ఇంటి పక్కనుందా నువ్వు తీరిగ్గా వెళ్ళటానికి? లేదంటే మీ నాన్న ఏమైనా సీఎమ్మా పిఎమ్మా నువ్వు వస్తే 5 మినిట్స్ ఫ్లైట్ ఆపడానికి?
నేను చేసుకోకపోయింటే ఆ రెండిట్లో ఏదో ఒకటి అయ్యుండేవాడు డాడీ.
ఏంటే అంటున్నావు?
ఏం లేదు మమ్మీ.
నువ్వేమన్నావో నాకు వినిపించింది. అసలు మీ నాన్న నన్ను పెళ్లి చేసుకోపోతే ఈ స్టేజ్లో కూడా ఉండేటోడు కాదు తెలుసా? మీ నాన్న చేసే బిజినెస్ మా నాన్న ఇచ్చిందే, మీ నాన్న వాడే కారు మా నాన్న ఇచ్చిందే. అంతెందుకు, ఇప్పుడు మనం ఉంటున్న ఈ ఇల్లు కూడా మా నాన్న కట్నంగా మీ నాన్నకిచ్చిందే.
ఏంటి, మీ నాన్న నిన్ను వదిలించుకోవడానికి మా నాన్నకి ఇన్ని ఇచ్చాడా?
నీకు అలా అర్థమైందా? సరే సర్లే, కానీ వెళ్ళి ఫ్రెష్ అవ్వు, ఫ్లైట్ టైం అవుతుంది.
మా
ఏంటే
ఒక బుల్లెట్ కాఫీ.
బుల్లెట్ కాఫీయా? అదేంటి,
You don't know unknowledge people. నేను చెప్తా విను. ఓ హాట్ వాటర్ తీసుకో.
చెయ్యి కాలుద్దేమోనే.
మా చేతిలో కాదు, కప్పులోకి. అందులో ఒక స్పూన్ గీ వేయి, ఒక స్పూన్ కాఫీ పౌడర్ వేయి. ఆ తర్వాత స్పూన్తో తిప్పు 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 అయిపోద్ది.
ఏంటి తాక్కుండానే అయిపోద్దా?
మా అయిపోయేది కాఫీ కాదు, బుల్లెట్ కాఫీ రెడీ అయిపోద్ది.
ఓహో,
పెద్ద పెద్ద హీరోయిన్లందరూ అదే తాగుతున్నారు తెలుసా?
నువ్వు పెద్ద హీరోయిన్ అయ్యాక తెచ్చిస్తాలే గాని ఇప్పటికి మాత్రం టీతో అడ్జస్ట్ అయిపో, ఓకేనా?
Unprofessional mother. అమ్మా టిఫిన్ ఏం చేసావు?
నీకిష్టమని పూరీ చేశానే.
అబ్బా thanks అమ్మా.
అవును, అమెరికాలో ఎక్కడుంటున్నావు?
ఏ తెలిస్తే ఆదివారం ఆదివారం వచ్చేద్దామనా? అమ్మా అది అమెరికా అమ్మా, అమీర్పేట్ కాదు నువ్వు అనుకున్నప్పుడల్లా రావడానికి. ఆవే
అందుకు కాదులేవే, మనోళ్ళు ఎవరైనా అడిగినప్పుడు చెప్పడానికి ఉంటుంది కదా అని.
టెక్సస్ అమ్మా. అయినా అడిగిన వాళ్ళకి మాత్రమే చెప్పు, దారిన పోయే వాళ్ళందరినీ ఆపి మరీ చెప్పకు.
ఇంతకీ అక్కడ ఎవరితో ఉంటున్నావే?
ఆల్రెడీ నా ఫ్రెండ్స్ అక్కడ ఫ్లాట్ తీసుకున్నారమ్మా, సో వాళ్ళతోనే ఉంటాను.
ఇంత ఖర్చు పెట్టి పంపిస్తున్నాం, శ్రద్ధగా చదువుకో. అక్కడికి పోయాక అబ్బాయిలతో తిరగడం, మాట్లాడడం ఇలాంటి పిచ్చి వేషాలు వేయకు, ఓకేనా?
అమ్మా జనరల్గా మా అమ్మాయిలకి ఇలాంటి థాట్స్ 20 to 30% మాత్రమే ఉంటాయి. కానీ ఎప్పుడైతే మీ పేరెంట్స్ స్పెసిఫిక్గా ఇలా చెయ్యొద్దు అలా చెయ్యొద్దు అని మెన్షన్ చేస్తారో అప్పుడు ఆ పర్సంటేజ్ లెవెల్ పెరిగి అవి పనులు చేయాలనిపిస్తుంది. కాబట్టి మేము చేసే తప్పుల్లో సగం బాధ్యత మీ పేరెంట్స్దే.
అదేంటి అలా అంటావు? మీ మంచి కోసమే కదా చెప్పేది.
ఏంటమ్మా మంచి? ఇది నా మంచి కోసం చెప్పినట్టు లేదు, నా మీద అనుమానంతో చెప్పినట్టుంది.
ఏడ్చావులే గాని తిను.
హే వృందా, పద మూవీకి వెళ్దాం.
ఏంట్రా? ఏంటి సినిమాకా?
కింగ్ కాంగ్ వర్సెస్ గాడ్జిల్లా అని కొత్త మూవీ రిలీజ్ అయింది. టాక్ అద్దిరిపోయిందంట, పదా వెళ్దాం.
రేయ్ నేను అమెరికాకు వెళ్తున్నా.
హే ఊరుకో, ఎంత అమెరికా వాళ్ళ మూవీ అయితే మాత్రం అమెరికా దాకా వెళ్ళి చూడాలా? హైదరాబాద్కు రిలీజ్ అయింది, చూద్దాం పదా.
రేయ్.